హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగారా? ఇదిగో నేను ఇప్పుడే చాయ్ పెట్టేస్తున్నాను. ఇవాళ యాక్చువల్గా ఏంటంటే కొంచెం లేట్ అయింది. మా హస్బెండ్ ఇప్పుడే నిద్రలేచారు. ఇవాళ డ్యూటీకి వెళ్ళట్లేదు మార్నింగ్, అందుకని పడుకున్నారనమాట లేట్గా. ఇవాళ ఆఫ్టర్నూన్ నుంచి వెళ్తారంట, రాత్రే చెప్పారు. ఇంకా అందుకని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పి అయితే నేనైతే లేపలేదు. ఇప్పుడైతే చాయ్ పెడుతున్నాను. ఇప్పుడు లేసారు చాయ్ పెట్టమని. మరి మీరు చాయ్ తాగారా ఫ్రెండ్స్? 2 కప్స్ అయితే పోసేస్తున్నాను అనమాట. మరి మీరు చాయ్ తాగారో లేదో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.